Hello friends, welcome back to our channel. దేశంలోని వివిధ కార్ల విభాగాల్లో అనేక రకాల మోడళ్లు ఆధిపత్యం చలాయిస్తున్నప్పటికీ వ్యాన్ సెగ్మెంట్ విషయానికి వస్తే మారుతి ఈకో పేరు మాత్రమే అగ్రస్థానంలో ఉంది. గత నెలలో అంటే మే నెలలో కూడా 10,960 యూనిట్ల విక్రయాలు జరిగాయి. మారుతికి చెందిన టాప్ 10 కార్లలో ఇది ఎల్లప్పుడూ ఉంటుంది. విశేషం ఏంటంటే గత 6 నెలలుగా ప్రతి నెల 10 నుంచి 12 వేలకు పైగా యూనిట్లు అమ్ముడవుతున్నాయి. ఈ యూటిలిటీ కారును 5, 6, 7 సీట్ల ఫార్మాట్లలో కొనుగోలు చేయొచ్చు. వాణిజ్య విభాగంలో దీని డిమాండ్ అత్యధికం. ఇది స్కూల్ వ్యాన్, అంబులెన్స్గా కూడా ఉపయోగించుకోవచ్చు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 5.29 లక్షలు. డిసెంబర్ 2023 10,034 యూనిట్లు, జనవరి 2024లో 12,019 యూనిట్లు, ఫిబ్రవరి 2024లో 12,147 యూనిట్లు, మార్చి 2024 12,019 యూనిట్లు, ఏప్రిల్ 2024 12,060 యూనిట్లు, మే 2024 10,960 యూనిట్లు. ఇలా 6 నెలల్లో మొత్తం 69,239 యూనిట్ల విక్రయాలు జరిగినట్లు కంపెనీ తెలిపింది. ఈకో కొలతల గురించి మాట్లాడితే 2022 ఈకో పొడవు 3675 mm, వెడల్పు 1475 mm, ఎత్తు 1825 mm. అంబులెన్స్ వెర్షన్ 1930 mm ఎత్తును కలిగి ఉంది. కంపెనీ తన పాత G12B petrol మోటార్ను కొత్త K series 1.2 litre ఇంజన్తో భర్తీ చేసింది. కొత్త ఈకో 13 వేరియంట్లలో విడుదల చేసింది. ఇందులో 5 seater, 7 seater, cargo, tour, ambulance body styles ఉన్నాయి. Maruti front face lift 2025 సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది కొత్త హైబ్రిడ్ సిస్టంతో వస్తోంది. ఇది ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉంది. కారు డిజైన్, ఇంటీరియర్లో స్వల్ప మార్పులు చేయొచ్చు. కొత్త Maruti compact MPV. Maruti Suzuki కొత్త కాంపాక్ట్ ఎంపీవీని విడుదల చేయబోతోంది. ఇది 2026 నాటికి విడుదల కానుంది. దీనికి YDB అనే కోడ్ నేమ్ ఇవ్వబడింది. ఇందులో 3 వరుసల సీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ కారు కంపెనీ లైనప్లో ఎర్టిగా XL6 కంటే తక్కువగా ఉంటుంది. దీనిని 1.2 లీటర్ Z series petrol ఇంజన్తో అందించవచ్చు. ఈ ఇంజన్ కొత్త స్విఫ్ట్లో కూడా అందుబాటులో ఉంది. మారుతి కొత్త మైక్రో ఎస్యూవీ. మారుతి సుజుకి లైనప్లో కొత్త మైక్రో ఎస్యూవీ కూడా జోడించనుంది. దీనికి Y43 అనే కోడ్ నేమ్ ఇచ్చింది కంపెనీ. ఈ ఎంట్రీ లెవెల్ ఎస్యూవీ 2026-27 మధ్య భారత మార్కెట్లో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించిన తర్వాత ఇది టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ వంటి కార్లతో పోటీ పడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.